ఏపీలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం వరుస సమీక్షలు నిర్వహిస్తూ కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తోంది. రెండు రోజులుగా సమీక్షలు జరుపుతున్న దేవాదాయ శాఖ రాష్ట్రంలోని ప్రధాన ఆలయాల్లో పాలక వర్గాల పునర్వ్యవస్థీకరణపై దృష్టి పెట్టింది.
రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాల అభివృద్ధిపై దృష్టి పెట్టింది ఏపీ ప్రభుత్వం. మరికొన్ని రోజుల్లో రాష్ట్రంలోని ఎనిమిది ప్రధాన దేవాలయాల్లో కొత్త పాలక మండళ్లు ఏర్పాటు చేయబోతున్నట్టు తెలిపారు దేవాదాయ శాఖ మంత్రి ఆనంద రామనారాయణ రెడ్డి. రెండు రోజులుగా తన శాఖపై రివ్యూ చేస్తున్న మంత్రి ఇవాళ కుటుంబ సమేతంగా ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను దర్శించుకున్నారు. ఇంద్రకీలాద్రిపై జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆరా తీసిన మంత్రి అన్ని విషయాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. కొండపై అభివృద్ధి పనులకు సంబంధించిన నాణ్యత విషయంలో రాజీ పడొద్దని ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనలతో త్వరలోనే దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంతో పాటు మరో ఏడు కొత్త ఆలయాలకు కొత్త పాలక మండళ్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు.
కొన్ని పాలక వర్గాల విషయంలో కూడా ఇప్పుడే నన్ను కూడా మన వాళ్ళు అడిగారు. ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన సూచనలతోనే పాలక వర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతుంది.
దేశంలోని పలు రాష్ట్రాల నుంచి దుర్గమ్మ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యం లేకుండా చర్యలు చేపడతామన్నారు మంత్రి ఆనం. ఎక్కువ మంది భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యం కలిగేలా చూస్తామన్నారు. రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాలపై పూర్తిస్థాయి సమాచారం తీసుకున్నాక వాటి అభివృద్ధిపై స్పష్టమైన ప్రణాళిక రూపొందిస్తామన్నారు.